పిల్లలకి కానీ మనం కానీ చక్కగా చేసుకుని తింటే చాలా మంచిది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నామండి. మరి మా వీడియోలు చూస్తున్న మీ అందరూ కూడా చాలా చాలా thanks అండి. మరి మేమైతే ఊరెళ్ళి వచ్చాము, పిల్లలు మేము అందరం కూడాను. షైన్ తల్లిని అయితే ఊర్లో వదిలేసి మరి వచ్చామండి. అయితే మరి రోజైతే ఇంట్లో నేనైతే మరి పిల్లలకి మజ్జిగ చారు అయితే చేయబోతున్నానండి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, మరి అందులో కూరలు కూడా ఎక్కువ తినలేకపోతున్నారు. ఎండాకాలంలో మజ్జిగ చారు అయితే తింటే చాలా సలవ చేసిద్ది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే చేస్తూ ఉంటాను. ఈరోజైతే వీడియో తీసి పెడదామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నానండి. మరి ఇప్పుడైతే మజ్జిగ చారు అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. మరి నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను, చూసి మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మరి ఇదిగోండి, మరి నేనైతే పెరుగు తీసుకున్నాను. ఇదిగోండి ఒక గిన్నె, చిన్న గిన్నె పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నె పెరుగు అయితే తీసి ఇదిగోండి మట్టుకుండ అయితే వేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవటం, చాలా బాగుంటుంది కూడాను. ఇదిగో ఇప్పుడైతే చక్కగా మజ్జిగ పెట్టి మెత్తగా చేసుకోవాలి ఇదంతా కూడా, అంటే కుదుపు కుదుపు లేకుండా మట్టుకుండలో చేస్తున్నానండి. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఇది పక్కన పెడతాను. పెట్టి ఇదిగోండి రోల్ అయితే తీసుకున్నాను కదా, ఇదిగో ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఒక అల్లం ముక్క అయితే వేస్తున్నాను. తర్వాత ఇగో మన మిద్దె తోటలోంచి కోసుకొచ్చానండి నాలుగు పచ్చిమిరపకాయలు అయితే ఇగోండి. తర్వాత ఇందులో కొంచెం అయితే ఉప్పు వేస్తాను అనమాట, సాల్ట్ వేసి ఇప్పుడు బాగా దంచుకుందామండి మెత్తగా. అల్లము పచ్చిమిరపకాయలు సాల్ట్ మూడు కలిపి దంచుతున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చూసి. ఇదిగోండి ఈ విధంగా అయితే నా దంచాను చక్కగా. ఇదిగో చూసారా, ఇదిగోండి వేస్తున్నాను. అల్లం పచ్చిమిరపకాయలు మనకు కావాల్సినన్ని నూరుకోవాలండి, చూసుకుని వేసుకోవాలి.
వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుందామండి. ఉల్లిపాయలు చూసారా, ఒక ఉల్లిపాయ అయితే కోసాను, కట్ చేశాను. కొన్ని ముక్కలు ఇందులో వేస్తున్నాను, పచ్చి ముక్కలు. కొన్ని ముక్కలేమో తాలింపులో వేస్తానండి. సాల్ట్ అయితే సరిపోదు అనుకుంటున్నాను, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను, చూసుకుని వేసుకోవచ్చండి తర్వాత అయినా కానీ. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వాటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే బాండి పెడదాం. ఆయిల్ అయితే పోసానండి. ఇప్పుడైతే తాలింపు వేద్దాం. ఎండాకాలంలో మరి మజ్జిగ చారు అయితే చాలా బాగుంటుంది, తినటం మంచిది. మరి మన కడుపు కూడా మొత్తం అంతా ఒళ్ళంతా కూడా సలవ చేసిద్దండి. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మనం తినగలుగుతాము. అందుకని చెప్పి నేను రెడీ చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి తాలింపు గింజలు అన్నీ వేసాను ఇందులో. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయలు. ఈ విధంగా బాగా వేగాలండి. తాలింపు అయితే చక్కగా వేగుతూ ఉందండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను ఇందులో. మేము ఎక్కువ కరివేపాకు తింటాం ఎక్కువగా, మా పిల్లలు కూడా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వేస్తానండి కరివేపాకు. ఉల్లిపాయ వేసాం కదా, కొంచెం ఎక్కువసేపు వేగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే తాలింపు వేగిందండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి మనము. దించే ముందు వేసుకోవాలండి పసుపు, లేకపోతే మాడిపోయింది అనమాట. ఇదిగోండి తాలింపు చక్కగా వేగింది కదా. మరి ఇప్పుడైతే నేను ఇందులో వేస్తున్నాను.
ఇదిగోండి, ఇంతేనండి, పెరుగు చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం మనం. అన్నంలో వేసుకుని చూద్దాము. బా భలే చాలా బాగుందండి, ఎంత బాగుందండి అంత బాగుంది. చక్కగా పిల్లలు కూడా తినేస్తారు, మనం పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టపూర్వకంగా తినవచ్చు, చాలా బాగుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే నేను అన్నం పెట్టుకుని తింటానండి. ఎట్లుందో మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడైతే అన్నం వేసి తిందామండి. తిందాం, బాగుంటుంది. మజ్జిగ చారు అంటే ఇష్టమేనంటారా మీకు?
ఇష్టమే.
తింటారా?
తింటాం.
చాలా మంచిది మజ్జిగ చారు, చాలా బాగుంటుంది, చాలా మంచిది అనమాట. చక్కగా అన్నిటికీ అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది. దాని ఇంకోటి పెడతారండి.
బాగుందమ్మా.
మజ్జిగ చారు అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. పట్టండి. ఎండాకాలంలో అయితే పిల్లలకి కానీ మనం కానీ చక్కగా చేసుకుని తింటే చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి.
చాలా బాగుంది.
ఇదేనండి వీడియో. మరి మా మజ్జిగ చారు ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ అండి.
బాయ్.